ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం పొరపాటును కూడా 7 వస్తువులు మన పర్స్లో, మన వాలెట్ అంటాం కదా, వాలెట్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మనం నిత్యం వాడుకునే పర్సులో పొరపాటును కూడా పెట్టకూడదు. వాటి వల్ల కలిగే నష్టాలు ఏంటో చెప్తాను. అంతకుముందు వీడియోలో మన పర్సులోను హ్యాండ్ బ్యాగ్లోను బ్యాగుల్లో ఏ వస్తువులు పెట్టుకోవాలో మనం వీడియోలో తెలుసుకున్నాం. ఈ రోజున చాలామంది మిత్రులు అడిగారు, ఈ వీడియో ముందే చేయాల్సింది, చాలా లేట్ అయింది. ఎందుకంటే ఆ సమయంలో చెప్దాం అనుకున్నాను, వేరే వేరే వీడియోలు చెప్తూ చెప్తూ మధ్యలో ఈ వీడియో గ్యాప్ రావడం జరిగింది. అసలు మన పర్సులో ఏ వస్తువులు పెట్టుకోకూడదు, వాటి వల్ల కలిగే నష్టాలంటే చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని ఏదైనా సరే పదార్థము, సమయము మీకు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. తాంత్రిక ఉపాయాలు 1కి 2 సార్లు ప్రయత్నం చేస్తూ ఉంటే ఫలితం అనేది వస్తుంది. నమ్మకం లేకుండా, విశ్వాసం లేకుండా, శ్రద్ధ లేకుండా ఏది చేసినా ఫలితం అనేది రాదు. ఎందుకంటే ప్రాకృతిక ప్రేరణ మొత్తం కూడా నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. ఈరోజు మనం శాస్త్రంలో ఏం చెప్పారనేది మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే ధనం దాచే ప్రదేశం అంటే ప్రస్తుతం మనం పర్సులు వాడుకుంటున్నాం. వీటిల్లో తెలిసి కానీ తెలియక కానీ కొన్ని వస్తువులు పెట్టడం వల్ల నకారాత్మక ప్రభావం అంటే దురదృష్టం అనేది వెంటాడుతూ వస్తుంది. అలాగే దానివల్ల మన మీద ధనరాబడి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బందులు కలుగుతాయి. అలాగే లక్ష్మిని మనం ధనాన్ని లక్ష్మిగా చూస్తాం. లక్ష్మీ పెట్టే ప్రదేశాల్లో పొరపాటును కూడా కొన్ని వస్తువులు పెట్టకూడదు, మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఎక్కువగా డబ్బుని పర్సులో పెడుతూ ఉంటాం, నిత్య జీవితంలో వాడుతూ ఉంటాం. దాంట్లో మొదటిది ఏంటంటే చిరిగిపోయిన నోట్లు, పాత నోట్లు చాలా వరకు బాగా నలిగిపోయి చిరిగిపోయి మార్చడానికి వీలు లేకుండా ఉండే నోట్లు కొన్ని ఉంటాయి. కొంతమంది వాటిని లక్కీ నోట్లలాగా దాస్తూ ఉంటారు. అలా పెట్టకూడదు. అలా పర్సులో కనుక పెట్టుకుని ఉంటే మీకు మానసికమైన అశాంతి ఎక్కువ కలుగుతుంది. అంటే ఎప్పుడు మీ మనసులో చిరిగిపోయిన నోట్లు పర్సులో ఉంటే ఎప్పుడు ఏదో ఒక ఆలోచనతో మీ మనసు నలిగిపోతూ ఉంటుంది. అంటే నిరంతరాయం పనిచేస్తూనే ఉంటుంది. ఎందుకు పనికిరాని ఆలోచనలు ఎక్కువ వస్తాయి. కాబట్టి మీ పర్సులో కనుక పొరపాటున చిరిగిపోయిన నోట్లు ఉంటే కనుక తీసి బయట పెట్టేయండి. ఇది మొదటి పాయింట్. రెండోది, కొంతమంది బిల్స్ ఉంటాయి, కూరగాయల బిల్లు, షాపుల్లో బిల్సు, ఇలాంటివన్నీ కూడా చెత్త మొత్తం కూడా ఇలాంటి బిల్స్ చూపించడానికి చెప్తున్నాను. పర్సులో పెట్టుకొని చక్కగా నెలల తరబడి ఉంచుతారు. అది నలిగిపోయి చినిగిపోయి పర్సు ఇంతలా ఉంటుందని డబ్బులు ఉండవు, బిల్స్ మాత్రం ఉంటాయి, పనికిరాని బిల్స్ వాడేసినవి. అలాంటివి పెట్టుకోవడం వల్ల మీకు తెలిసి కానీ తెలియక కానీ మీ ధన రాబడిని ఆపేస్తాయి. ఈ బిల్స్ అనేవి మీరు ఖర్చు పెట్టిన బిల్స్ దాంట్లో పెట్టడం వల్ల మీ ధన రాబడిని ఆపేస్తాయి. కాబట్టి మీరు ఏదైతే సరుకులు కొంటారో వాటి బిల్స్ ఇలాంటివి ఏదైనా ఉంటే పర్సు నుంచి తీసేయండి. ఇది రెండోది. మూడవది, కొంతమంది చనిపోయిన కుటుంబ సభ్యుల ఫోటోలు పెట్టుకుంటారు. అసలు పెట్టుకోకూడదు, శుభప్రదం కాదు. అంటే మన వాలెట్లో, పర్సులో పొరపాటును కూడా చనిపోయిన వ్యక్తుల ఫోటోలు పెట్టుకోకూడదు. దానివల్ల ఏమవుతుందంటే మీకు ధనయోగాన్ని తగ్గించి వేస్తాయి. అంటే రాబడి రాదు. మీరు ఎంతసేపు ఆ వ్యక్తులు చూసి బాధపడుతూ ఉంటారు. దానివల్ల మీ మనసు ధనాన్ని సంపాదించాలన్న ఆలోచన కలగకుండా చేస్తుంది. దానివల్ల మీరు ధనాన్ని ఆశించలేరు. ఎప్పుడు ధనం అనేది అవసరానికి సమయం వచ్చినప్పుడు ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి చనిపోయిన వ్యక్తుల ఫోటోల్ని మన మామూలు పెద్ద చెప్పిన మాట చెప్తున్నాను, ధన ప్రదేశంలో కానీ పర్సుల్లో కానీ బ్యాగుల్లో కానీ పెట్టుకోవద్దు. అలాగే కొంతమంది అప్పు ఇచ్చిన కాగితాలు, అప్పు తీసుకున్న కాగితాలు రాసుకుంటారు, పేపర్ల మీద రాసుకుంటారు. రాసుకున్న వాటిని, ఇది నాలుగో పాయింట్ చెప్తున్నాను, వాటిని ఏం చేస్తారంటే చక్కగా మొత్తం పర్సు నిండా నింపేస్తారు. ఆ పేపర్ మీద రాసుకుంటారు, వాడికి 100 ఇచ్చాను, 200 ఇచ్చాను, లేదా అప్పు తీసుకున్న పలానా దగ్గర రాసుకుంటారు. అలాంటి పేపర్లు కూడా పర్సులో పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కొంతమంది చిన్న చిన్న పాకెట్ బుక్స్ ఉంటాయి, అవి బ్యాగులో పెట్టేస్తుంటారు. మామూలుగా వడ్డీ వ్యాపారం చేసేవాడు ఆ సమయంలో పుస్తకం తీసుకువెళ్ళి తెచ్చుకొని మళ్ళీ పక్కన పడేస్తాడు తప్ప ఎప్పుడు 24 గంటలు తన బ్యాగ్లో కానీ ఇప్పుడు ఉంచుకోడు. ఆ సమయం వచ్చినప్పుడు మాత్రం చేస్తాడు. ఎవరైతే 24 గంటలు అంటే పర్సులోను హ్యాండ్ బ్యాగ్లోను ఇలా అప్పులు ఇచ్చిన వాటిని, కాగితాలని లేదా రాసుకున్న వాటిని బుక్స్ని పెట్టుకుని తిరుగుతూ ఉంటారో వారికి ఎలాంటి ప్రభావం ఉంటుందంటే ఆశ్చర్యకరంగా ఉంటుంది. ధనం మీద ఎవరైతే అలా పెట్టుకుంటారో ధనం మీద నకారాత్మక శక్తి పనిచేస్తుంది. అంటే చెడు ప్రభావం వల్ల అలా తిరిగే వాళ్ళు చాలామంది దెబ్బలు తినడం, యాక్సిడెంట్లు అవ్వటం, అలాగే లేనిపోని సంఘటనలతో ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఎదుర్కోవడం లాంటివి జరుగుతుంటాయి. అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఆ పుస్తకాన్ని తీసుకువెళ్ళి రాసుకోండి, పక్కన పెట్టుకోండి. అంతేగాని కంటిన్యూగా మీ పర్సులోను మీ బ్యాగులో పెట్టుకొని తిరగమాకండి. ఇది నాలుగో పాయింట్. ఐదో చెప్తాను. కొంతమంది పర్సుల్లో ఇష్టదేవతని అంటే వారికి ఇష్టమైన దైవాన్ని బొమ్మల్ని ఇలా పక్కన లోపల పెట్టుకుంటూ ఉంటారు పర్సు లోపల. మనం ఈ పర్సు పట్టుకొని మనం బాత్రూమ్కి వెళ్తాము, టాయిలెట్కి వెళ్తాము, అసలు అంటే రకరకాల ప్రదేశాలకు వెళ్తూ ఉంటాం. అలాగే ఈ పర్సుని ఎక్కువగా చాలామంది వెనక జేబులో పెట్టుకుంటారు. ఎందుకంటే ఇష్టదైవాన్ని మనం కొంతమంది పర్సు అంటే మామూలుగా డబ్బులు వచ్చినప్పుడు దాంట్లో పెట్టుకుని నమస్కారం చేసుకుంటూ ఉంటారు. వాస్తవానికి ఏంటంటే పర్సు లోపల ఏదైనా యంత్రాలు పెట్టుకోవచ్చు, చిన్న చిన్న కాపర్ యంత్రాలు దొరుకుతుంటాయి, పేపర్ యంత్రాలు పెట్టుకోవచ్చు. కానీ దేవతా ఫోటోలు పెట్టుకోవడానికి నిషిద్ధం. కారణం ఏంటంటే మనం అంటే కోరిన ప్రదేశాలకు వెళ్తూ ఉంటాము, చేయకూడని పనులు చేస్తూ ఉంటాము. దానివల్ల మన మనసుకు సంబంధించినంత వరకు ఏదైతే ఇబ్బంది కలగడానికి, మానసికమైన అశాంతి కలగడానికి అవకాశం ఉంటుంది. తప్పేం కాదు, పెట్టుకోవడం వల్ల నష్టమేమీ లేదని కాదు, అశాంతి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పెట్టుకోవడం అనేది అంత మంచిది కాదు. మన ఇష్టదేవత పటాలు కానీ ఇలాంటివి చిన్న చిన్న యంత్రాలు పెట్టుకోవచ్చు, పేపర్ యంత్రాలు కావచ్చు, కాపర్ యంత్రం కావచ్చు, చిన్నవి ఉంటాయి, అంటే అంగుళం సైజు ఉండే యంత్రాలని పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే కొంతమంది పర్సుల్లో ఇనుప ముక్కలు అంటే సూదులు, పిన్నీసులు, బ్లేడ్లు ఇలాంటివి పెడుతుంటారు. ఎవరైతే ఇలాంటివి కొంతమంది హ్యాండ్ బ్యాగుల్లో కూడా వేసుకుని తిరుగుతూ ఉంటారు, నేల్ కట్టర్స్ కూడా వేసుకుంటారు. అలాంటివి తిరగటం వల్ల ఎవరైతే ఆ వ్యక్తులు ఉంటారో వారి మీద నకారాత్మక శక్తి విపరీతంగా పనిచేస్తుంది. అంటే వారికి అదృష్టం అనేది కలిసి రాదు. ఇలాంటి వారికి ధన రాబడి తగ్గిపోతుంది. చెక్ చేసుకోండి అలాంటివి ఏమైనా ఉన్నాయో. మీ పర్సులో ఎప్పుడూ కూడా ఇలాంటి షార్ప్ ఎడ్జెస్ ఉన్నవి, ఇనుప వస్తువులు ఇలాంటివి ఉండకూడదు. అలాగే కొంతమంది పాత పేపర్లు అంటే మామూలుగా ఎలా ఉంటుందంటే ఏదైనా న్యూస్ పేపర్ ఉందంటే దాంట్లో కట్ చేసుకుని పేపర్లు పర్సులు దాస్తూ ఉంటారు. అంటే అవసరం లేనివి ఎప్పుడెప్పుడు అన్నీ కూడా దాంట్లో పెడుతూ ఉంటారు. కొంతమంది అంటే విజిటింగ్ కార్డులు కూడా పర్సులో పెట్టడానికి మంచిది కాదు. దానికి వాలెట్ సపరేట్గా పెట్టుకొని విజిటింగ్ కార్డ్స్కి మెయింటెనెన్స్ చేయాలి. ఎంప్లాయీస్గా ఉన్నవారు పర్సులో కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే అనవసరమైన విషయాలకి మీరు ప్రిపేర్ అవుతూ ఉంటారు. అంటే ఆ సంబంధం ఉన్నట్లు చేపెడుతూ ఉంటారు, తలకాయ నొప్పి తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి అవి కూడా పెట్టుకోవద్దు. మీరు ఎప్పుడైనా సరే పర్సుని చాలా నీట్గా ఉంచుకోవాలి. అలాగే ధనాన్ని మాత్రమే పెట్టుకోవాలి. ధనానికి సంబంధం లేకుండా ఉండే వాటిని పర్సుని నింపవద్దు. మన పెద్దలు ఏం చెప్పారంటే ధనం ఉండే ప్రదేశం ఎప్పుడూ కూడా నీట్గా ఉండాలి, శుద్ధిగా ఉండాలి చెప్పారు. ఇలాంటి ఈ 7 విషయాల్లో మీరు ఏదన్నా సరే, మీకు ఎన్ని ఉపాయాలు చేస్తున్నా సరే కలిసి రావడం లేదు, ధనం రావడం లేదు, ఇలాంటివి మనం రెగ్యులర్గా వింటున్నాం కదా. ఈ చిన్న చిన్న 7 విషయాల్ని కాస్త జాగ్రత్తగా చూడండి. మీరు ఇందుట్లో కనుక ఏదైనా చేస్తూ ఉంటే మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదు గురువు గారు మాకు ఇదే కలిసి వచ్చింది అంటే అది మీ ఇష్టం, ఎందుకంటే చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఇంట్లో కూడా మనం ధనం ఎక్కడైతే పెడుతూ ఉంటామో వాస్తు ప్రకారం కూడా వాస్తుశాస్త్రం కూడా ఇదే చెప్తుంది. ధన ప్రదేశం ఎప్పుడూ కూడా శుద్ధిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. కొంతమంది ధనం పెట్టే దగ్గర చాలా వస్తువులు పెడుతుంటారు. పేపర్లు వేరే ప్రదేశంలో ఉండాలి, ధనం వేరే ప్రదేశంలో ఉండాలి. కొంతమంది బంగారం, డబ్బు అన్నీ కలిపి పెడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి దానివల్ల కూడా ఇబ్బంది కలుగుతుంది. డబ్బు డబ్బులాగానే ఉండాలి, బంగారం బంగారం లాగానే ఉండాలి. అలా సపరేట్గా పెట్టుకుంటూ ఉండాలి. అన్నీ కలిపి ఒక దగ్గర పెట్టకూడదు. పేపర్లు, కొంతమంది ఆస్తి పేపర్లు, అలాగే చివరికి టెలిఫోన్ బిల్స్ కూడా బీరువాలు దాచేవారు కొంతమంది ఉన్నారు. కొంతమంది అడిగారు కూడా, గురువుగారు ఎన్ని పెడుతున్నా పెట్టుకోవచ్చా అని. అందుకే చెప్తున్నాను, బిల్స్ ఇలాంటివి సపరేట్గా పెట్టుకోండి. పదార్థాలు ఏదైనా సరే డబ్బు డబ్బులాగా పెట్టండి. ఎంతగా మనం పదార్థాన్ని, ధనాన్ని, అంటే బంగారాన్ని కావచ్చు, డబ్బులు కావచ్చు, జాగ్రత్తగా పెట్టుకోవాలి. అది నీట్గా ఉండాలి. వాటితో పాటు ఇనుప ముక్కలు, వేస్ట్ పేపర్లు, అలాగే చనిపోయిన వారి ఫోటోలు ఇలాంటివి పెట్టకుండా ఉండడానికి ప్రయత్నించేయండి. మిత్రులారా, ఈ 7 వస్తువులు పాయింట్ టేబుల్ జాగ్రత్త తీసుకోండి. ఖచ్చితంగా మీకు ధనం అనేది నిలబడుతుంది మీ పర్సులో. ఇంకొకటి చాలామంది అడిగారు, పర్సు కలర్స్ ఏది వాడుకోవాలి. మీ నక్షత్రాన్ని బట్టి రాబోయే రోజులు చెప్తాను, ఎందుకంటే మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఏ పర్సు పెట్టుకోవాలనేది అంతకుముందు కూడా చాలామంది మిత్రులు అడిగారు. నెక్స్ట్ వీడియోలో, రాబోయే రోజు వీడియోలో అది కూడా చెప్తాను. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.